మా దృశ్యాలను వీక్షిస్తున్న ఎందరో మహానుభావులకి అందరికీ వందనాలు. మరొక పాత వస్తువుతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే అంతరించిపోయిన పాతకాలం నాటి ఆడియో టేప్ కట్టర్ అనమాట. అదేంటో మీకు ఇప్పుడే చూపిస్తా చూడండి. ఇదే పాతకాలం నాటి ఆడియో టేప్ రికార్డర్. దీని ప్రాధాన్యత ఎలా ఉండేదంటే అప్పట్లో అన్ని ఊర్లలో తిరునాళ్ళ జాతర సమయాల్లో రికార్డ్ డాన్సుల కోసం ఎక్కువగా వాడేవాళ్ళు అనమాట, డాన్సుల కోసం ఈ టేప్ రికార్డుని. అంతేకాదు పాఠశాలలో, కాలేజీలో, యూనివర్సిటీలో వార్షికోత్సవ కార్యక్రమాల్లో స్టూడెంట్స్ ఎగిరేదానికి ఈ టేప్ రికార్డు పాత్ర ఎంతగానో ఉండేది. ఈ వస్తువులో అలెగ్జాండర్ కనిపెట్టినటువంటి ఆడియో టేప్ రికార్డు, అలాగే మార్కోని కనిపెట్టినటువంటి radio, ఈ రెండు కూడా ఒకే పెట్టెలో మనం ఈరోజు వినబోతా ఉన్నాం, సంగీతం కానీ పాటలు కానీ. అసలు అప్పటి కాలం ఈ టేప్ రికార్డు అసలు పని చేస్తుందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. మనం క్యాసెట్ పెడుతున్నాం. ఈ క్యాసెట్లో ఈ రీలే ప్రధానం. ఈ రీల ద్వారా మనకి పాటలన్నీ వస్తూ ఉంటాయి. ఇప్పుడు
నీ కళ్ళు కట్టి చూడలేకున్నా,
మీకు ఎక్కువసేపు వినిపించలేను, ఎందుకంటే మనకి యూట్యూబ్లో కాపీరైట్స్ పడతాయి సాంగ్స్ ప్లే చేస్తే పర్మిషన్ లేకుండా కదా. మరొకసారి వినిపిస్తా చూడండి.
ఒక్క నిమిషం ఉండలేకున్నా.
తర్వాత radio కూడా చూపిస్తాను. radio అనమాట. సిగ్నల్ అందకపోతే radio లో ఇట్లాగా సిగ్నల్స్ లాగే టవర్ అనమాట ఇది. చూడండి, ఇట్లాగా చూపిస్తున్నారు కదా, ఇక్కడ వైట్ కార్నర్లో మూడు ఉంది కదా, ఇక్కడ మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు ఏ ఛానల్ కావాలనేది.
రాజాకు రాణి.
రోజుల్లో radio లాగా అయితే వారం అంతా మనకి నాటికలు వచ్చేటివి. పెద్దోళ్ళు మా తాతలు వాళ్ళు సినిమా పెట్టేవాళ్ళు అనమాట. నేనైతే మేజర్ చంద్రకాంత్, అసెంబ్లీ రోడ్ ఇటువంటి సినిమాలు radio లోనే విన్నాను అనమాట. రోజుల్లోనే హెడ్సెట్ వచ్చాయన్నమాట, ఇయర్ ఫోన్స్. ఇక్కడ మనం ఇట్లా డిస్టర్బెన్స్ లేకుండా పక్క వాళ్ళకి ఇలా ఇయర్ ఫోన్స్ పెట్టుకుని కూడా వినొచ్చు అనమాట. కూడా అవుట్డోర్లో వినొచ్చు బ్యాటరీ సహాయంతో. చూడండి, ఇక్కడ మనం ఈ టేప్ రికార్డులో బ్యాటరీస్ కూడా వాడుకోవచ్చు అనమాట. ఇట్లన్నీ వేసి ప్లే చేసుకోవచ్చు అనమాట అవుట్డోర్లోకి వెళ్ళినప్పుడు. కదా ఇట్లాగే మనం అవుట్డోర్కి వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళైనా సరే మనం సాంగ్స్ అనేది మన అవుట్డోర్లో పార్కులకి ఇలాగా బీచ్ ఇట్లా అవుట్డోర్స్కి వెళ్ళినప్పుడు మనం అట్లాగా బై హ్యాండ్ తీసుకెళ్ళి అక్కడ బ్యాటరీ సహాయంతో సాంగ్స్ కూడా వినొచ్చు అనమాట. సిగ్నల్స్ అందకపోతే radio కి ఈ రిసీవర్ని మనం ఈ టవర్ని ఇట్లా యాంటీనా లాగా అనమాట ఇది, దీన్ని పెట్టుకుని మనం సిగ్నల్స్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవచ్చు. చూసారు కదా పాత తరం నాటి ఆడియో టేప్ రికార్డు. ఈ క్షణం నాకు పాత జ్ఞాపకాలు అయితే గుర్తొస్తా ఉన్నాయి. ఆ రోజుల్లో అయితే మేము స్కూల్ నుంచి రాగానే ఒక గంట సేపు సంతోషంగా ఫ్రెండ్స్, బంధువులు అందరం అట్లాగా ఎవరింట్లో ఉంటే వాళ్ళు టేప్ రికార్డు సరదాగా కాసేపు డాన్స్ చేసి ఎంజాయ్ చేసేవాళ్ళం, తర్వాత చదువుకునే వాళ్ళం కూడా. సో ఇటువంటి పాత తరం నాటి ఆడియో టేప్ రికార్డు ఇప్పటికీ మీ ఇంట్లో ఉన్న ఈ టేప్ రికార్డు తాలూకా మీరు ఎక్స్పీరియన్స్ ఏమైనా విషయాలు ఉంటే నాకు కామెంట్లో తెలపండి. సో మరొక పాత తరం నాటి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు.